హాయ్ హలో అండి అందరికీ, welcome to my channel. This is Madhu. నేను మీకు ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఒక వండర్ఫుల్ టాపిక్ మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హ్యాపీ ఉగాది అండి. ఇప్పుడు విశ్వనామ సంవత్సరం వచ్చేసింది. ఇప్పుడు నాతో పాటు అంటే నేను ఎక్కువ ఏదైనా మంచి అనుకుంటే అదే అవుతుందంట. సో నేనేమనుకుంటున్నానంటే నాతో పాటు మీరందరూ కూడా చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. మీరు ఏదైనా మంచి కోసం అది అడిగితే అది అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది ఎవరైనా అఫ్ కోర్స్, ఎందుకంటే మనం చెడు ఏది కోరుకున్నా కూడా అది జరగదు కూడాను. <laughs> సో మనం ఎప్పుడు మంచిని ఎక్కువ మన టైం ఎలా ఉన్నా కూడా మన నా టైం బాగుందనే అనుకోవాలి. ఏది మనం ఎక్కువ విశ్వానికి చెప్తూ ఉంటే అదే అవుతుందంట. నాకు కొంచెం సెంటిమెంట్ యూనివర్స్ అంటే. సో అదే నేను అనుకుంటున్నాను, మీరు ఏది అనుకుంటే అది అవ్వాలి. మంచి కోసం అనుకున్న ప్రతి పని అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఉగాది, హ్యాపీ ఉగాది అండి. ఇప్పుడు నేను ఒక చిన్న హ్యాపీ నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నా హ్యాపీ. నా ఛానల్కి ఒక 500 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. 500కి ఎందుకు అంత హ్యాపీ అంటారా? మనం పెద్ద పెద్ద చదువులు వెళ్ళడానికి ముందు చిన్న చిన్న క్లాసులు పాస్ అవ్వాలి కదా. యూట్యూబ్లో కూడా అంతే కదా, మనకు ఫస్ట్ టార్గెట్ 500 ఇస్తారు. సో I happy అండి, thanks అండి, thank you so much నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఏంటి అంటే అసలు 500 సబ్స్క్రైబ్ అంటే 500గా హ్యాపీ అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకి ఒక క్లారిటీ ఇస్తాను. అసలు నాకు యూట్యూబ్ ఛానల్ మీద అంటే నేను పెడతానా, అసలు పెడితే కానీ నేను ఏం వీడియోస్ చేయగలను, నేను నిజంగా వద్దు అని అనకూడదు కానీ చెప్తున్నాను మీతో. అంటే నాలాంటి మైండ్ సెట్ వాళ్ళు చాలా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుంది. కానీ నేను ఏమంటే ఏదైనా చేయాలన్నా ఈ చుట్టుపక్కల ఉంటారు కదా, నువ్వు ఇదేంటి, నువ్వు ఇలా చేస్తున్నావు, మాస్క్ పెట్టుకొని చేస్తున్నావు, నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, మైండ్ పిచ్చి పిచ్చి ఖరాబ్ ఖరాబ్ చేస్తూ ఉంటారు. సో నేను ఫస్ట్ ఏమనుకున్నాను అంటే నాకు ఏది వచ్చినా కూడా నేను తీసుకోకూడదు ఫస్ట్, అది మంచి అయినా చెడైనా కూడా మనం ఏది వచ్చినా కూడా తీసుకోగలగాలి ఫస్ట్. అట్లా అయితేనే నేను నా టార్గెట్ని నేను రీచ్ అవుతాను అనే నమ్మకంతో నేను చాలామంది చాలా వర్డ్స్ అనేసారు, నాకు చాలా మనసు బాధ అనిపించింది నాకు. కానీ నేను ఎక్కడ కూడా ఆగలేదు. ఆగి అట్లా అంటే ఎందుకు ఇలాగని చెప్పి ఒక్కొక్కసారి మనసులో చాలా బాధగా ఉండేది. కానీ నేను ఒక్కటే అనుకున్నాను, నేను ఎట్లా అయినా కూడా నేను ముందుకు వెళ్ళాలని ఒక్కటే డిసైడ్ అయ్యాను. సో నేను ఎవరు ఏదన్నా కూడా పట్టించుకోలేదు. చిన్న చిన్న షార్ట్స్, అలాగే నా మొట్టమొదటి వీడియో కూడాను 20K views దాటేయండి. నిజంగా అది నా అదృష్టం. ఫస్ట్ పెట్టిన వాళ్ళు ఎవరికి కూడా అలా రీచ్ అవ్వదు. నిజంగా I'm happy, thank you so much అండి మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. అయితే ఇంకొక విషయం ఏంటి అని అంటే, అదే ఇప్పుడు యూట్యూబ్లోని 500కి ఇంత ఏంటి అని ఇప్పటికీ కూడా ఇంకా డౌట్ ఉంటూనే ఉంటుంది నేను చెప్పినప్పుడు. అయితే దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, మనకి చిన్న చిన్న దానికి మనం హ్యాపీ ఫీల్ అయితేనే పెద్ద పెద్ద దానికి మనకి ప్రతి ఒక్కరు అదే చెప్తారు, ఫస్ట్ చిన్న చిన్న మెట్లు ఎక్కితేనే తర్వాత మనం పెద్ద స్టెప్పులు వేయగలుగుతాం. చిన్న చిన్న దానికి గోల్స్ పెట్టుకోవాలి. అది ఆ విధంగా నేను హ్యాపీ అనమాట. ఇంకో విషయం ఏంటంటే, ఫస్ట్ మీ అందరికీ మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు. టాపిక్లోకి వచ్చేస్తాను. ఈరోజు నేను ఒక వండర్ఫుల్ టాపిక్ నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది. ఎవరైనా మీ ఫ్రెండ్స్ పాపం ఇలానే బాధపడుతుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకొకసారి ఏంటంటే, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Love you all. నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఛానల్ అనేవి చాలామంది పెడుతున్నారు. నార్మల్ పర్సన్స్ ఇప్పుడు ఏంటంటే మనం పెడుతున్నప్పుడు ఈ సినీ ఇండస్ట్రీ కానివచ్చు, బయట కానివచ్చు, చాలా పెట్టేస్తున్నారు. వాళ్ళ వల్ల మనకి అంత ఏం సపోర్ట్ అవ్వట్లేదు. బట్ ఏంటంటే వాళ్ళకి ఎలాగో చేస్తున్నారు కదా, నాలాంటి వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేస్తే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రతి గర్ల్కి కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని కొన్ని గోల్స్ ఉంటాయి. వాళ్ళు రీచ్ అవ్వడానికి అది హెల్ప్ అవుతుంది. చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, వాళ్ళ కుటుంబానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. నిజానికి నేను వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరిని అంటే వ్యూవర్స్ని నేను ఎట్లా ఫీల్ అవుతానంటే నా హార్ట్ఫుల్గా చెప్తున్నానండి. నేను ఏదో దోపూచికైతే చెప్పట్లేదు. వాళ్ళని నేను ఒక దేవుడిలాగా భావిస్తాను. ఎందుకునంటే మీరు వీడియో అంటే మనము మన దగ్గర డబ్బులుండి వేరే వాళ్ళకి ఏదో పెడితేనే మీరేదో వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అది ఒక్కటే కాదండి. మీరు చూస్తున్న అంటే వీడియోని మరొక ఫ్యామిలీకి మీరు పోషిస్తున్నట్టు. ఎందుకంటే మీరు చూస్తున్న వ్యూస్ వల్లనే వాళ్ళకి అది సపోర్ట్ అవుతుంది. అందుకే మీరు చూస్తున్న వ్యూస్ వల్లనే నాకు నేను యూట్యూబ్ ఛానల్కి నాకు ఏమనిపించింది అంటే నేను ముందుకెళ్ళాలి అన్న నమ్మకాన్ని మీరు నాకు ఇచ్చారు. ఆ నమ్మకం నిజంగా అది దేవుడి రూపం, అంటే దేవుడు మీ రూపంలోనే నాకు సపోర్ట్ చేస్తున్నాడు అనమాట. సో అందుకే నేను మిమ్మల్ని నేను అంటే ఏదో ఇలా చెప్తున్నాను నేను అంటే కాదండి, నిజంగా ఇది నా హార్ట్ఫుల్గా చెప్తున్నాను. ఒక ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తున్నట్టు మీరు ఒక ఆర్థికంగా కూడా అది సపోర్ట్ అవుతుంది. ప్రతి ఒక్క వ్యూవర్స్ కూడా అంతేనండి. నేను చూస్తున్న వీడియో కూడా అంతే. నేను ఒక వ్యూస్ చూసి లైక్ చేశానని అంటే గనక ఆ ఫ్యామిలీకి నేను సపోర్ట్ చేస్తున్నాను అనమాట. సో ఆ విధంగా నేను మిమ్మల్ని అందరినీ కూడాను నేను అలాగా గాడ్ రూపంలో నేనైతే అనుకుంటున్నాను. నేను ఏదో నార్మల్గా ఏం చెప్పట్లేదండి, నా హార్ట్ఫుల్గా చెప్తున్నాను. Thank you so much అండి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మరొక. అయితే ఈరోజు మీ ముందుకు నేను ఎందుకు వచ్చానంటే మీకు ఒక వండర్ఫుల్ టాపిక్ చెప్పడానికి. ఏంటి అని ఎదురు చూస్తున్నారా?
ఏం లేదండి, చాలా మంది చాలా రెగ్యులర్గా ఫేస్ చూస్తున్న ప్రాబ్లానికి నేను సొల్యూషన్ చెప్తున్నాను. మీకు ఇది డ్యామ్ షూర్గా హెల్ప్ అవుతుంది ఈ వీడియో. ప్రతి ఒక్కరు కూడా మీకు ఇప్పుడు చూడడానికి టైం లేకపోతే వాచ్ లిస్ట్లో పెట్టుకోండి, సేవ్ చేసుకోండి, లేకపోతే ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళకు కూడా అదే హెల్ప్ అవుతుంది. మీరు కూడా టక్కమని చూసుకోవడానికి కూడా మీకు హెల్ప్ అవుతుంది. ఏంటి అని అనుకుంటున్నారా? మనకు శత్రువులు ఎవరు ఉంటారండి? బెస్ట్ శత్రువులు ఎవరు ఉంటారు చెప్పండి? వండర్ఫుల్ టాపిక్, అసలు ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా చేసుకోండి. మీరు నన్ను అదే ఈ వీడియో చూస్తున్నందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా హార్ట్ఫుల్గా మీ ఫ్యామిలీ మీరు ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు లైక్ చేసినా చేయకపోయినా, మీరు వీడియో చూసినా చూడకపోయినా నేను కోరుకునేది అదేనండి. కాకపోతే సంతోషాన్ని అలా వ్యక్తపరుస్తున్నాను మిమ్మల్ని మీకు. ఓకే, ఇప్పుడు టాపిక్లోకి వచ్చేస్తున్నాను చూడండి. మన ఇంట్లోనే ఉంటారండి మన రిలేటివ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, సంథింగ్ సంథింగ్ ఎవరైనా వచ్చు, మన ఫ్రెండ్స్లల్లా, ఫ్యామిలీలల్లా, ఆ పక్కింట్లల్లా, ఎదురింట్లల్లా, ముందింట్లల్లా, వెనకింట్లల్లా, బబ్బబ్బా వాళ్ళ కోసం చెప్తాను, వచ్చేయండి చూసేద్దాం. మరి ఇంకెందుకు, వాళ్ళ కోసం తెలుసుకోవాలి కదా మనం. వాళ్ళ కోసం ఏం చెప్తున్నాను అని అనుకుంటున్నారా? మిమ్మల్ని పిచ్చి పిచ్చిగా బ్లేమ్ చేసేది వాళ్ళే కదా, వాళ్ళే కదా, నిజం కదా ఇది. మనల్ని మంచి చేయాలన్నా వాళ్ళే, చెడు చేయాలన్నా వాళ్ళే. వాళ్ళు మంచి చేసేది ఏం ఉండదు, కానీ మనల్ని పిచ్చెక్కించి ఎర్రెక్కించి మనల్ని బ్లేమ్ చేసి ఆడుకునేది మాత్రం వాళ్ళే. ఎలా అంటారా చెప్తాను చూడండి. మనం ఏది చేస్తే వాళ్ళు దానికి పుల్లలు పెట్టి గుచ్చుతా ఉంటారు. అదెందుకు, ఏంటి, ఎలాగా, ఇది చేస్తే అవ్వదు, అది చేస్తే అవ్వదు, అగో తన తనతో మాట్లాడుతుంది, అదేదో చేస్తుంది, ఇదే టాపిక్, ఇదే నస. ఇంకొకటి ఏంటంటారా, మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను అనుకోండి, నేను ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను, ఇన్స్టాలో రీల్స్ చేస్తున్నాను, షార్ట్స్ చేస్తున్నాను అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను, నా వరకు రారు, ఎందుకంటే నేను అలాగా హ్యాండిల్ చేసినాను కాబట్టి నేను మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను అనమాట. నా వరకు రాలేదు, కాకపోతే నేను అది హ్యాండిల్ చేసుకునే కెపాసిటీ నా మైండ్ నాది ఉంది కాబట్టి నేను మీ వరకు వచ్చాను, అవునా? సో అది మీకు 100% హెల్ప్ అవుతుంది. ఎలాగో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, నాకు చాలామంది ఇవి దేనికి పనికి వస్తాయి, ఇదేంది, అదేంది, అలాగేంటి, ఈ వయసులో ఈ వీడియోలు ఏంది, ఏ కష్టపడడానికి వయసు ఏంటండి, జస్ట్ మన ఏజ్ అనేది ఒక నెంబర్ అంతే, దాంతో సంబంధం లేదు కష్టపడడానికి. కానీ ఉన్న జనాలకి తెలియదు కదా అది ఏంటి, ఎలాగా, ఏం చేస్తున్నారు, వాళ్ళు వాగుతూనే ఉంటారు. సరే, అది పక్కన పెట్టేద్దాం. సో ఆ విధంగా అనమాట నా విషయంలో అలాగా నేనైతే అవి హ్యాండిల్ చేసుకోగలుగుతున్నాను, నో ప్రాబ్లం, నా వరకు don't worry. ఎందుకంటే నాది మైండ్ సెట్ మామూలుగా ఉండదు అనమాట. ఎవరికి ఎప్పుడు ఎలా ఏం వడ్డించాలో డ్యామ్ షూర్గా వాళ్ళకి అన్నం కూర చారు పప్పుతో వేసి వాళ్ళ వాళ్ళకే తినిపిస్తాను. నా విషయంలో ప్రాబ్లం ఏం లేదు. పైగా నా ఎదురుగా మాట్లాడడానికి కూడా అంత వాళ్ళకి ధైర్యం కూడా సరిపోతులేండి. ఎందుకంటే నా వరకు వస్తే దాన్ని మడతెట్టి మళ్ళీ వాళ్ళకే పెడతాను. సో మీరు కూడా అలానే ఉండండి. మనం ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోని ఎలా ఉన్నా మనకి ఇదే లాస్ట్ రోజు లాస్ట్ నిమిషం అన్నా కూడా మనల్ని మనం ధైర్యంగా మనమే ఉంచుకోవాలి. మన కోసం ఎవ్వరూ రారు, ఏం చెయ్యరు. ఇది రాసి పెట్టుకోవాలి. నిజంగా ఎవరైనా అలాగా మన కోసం చేస్తున్నారంటే మన అది కాన్ఫిడెంట్, మన కాన్ఫిడెంట్ లెవెల్స్ని మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. నిజంగా మనం అనుకున్నాం అనుకోండి, ఈ క్షణం నాకు ఇది ఏదైనా మంచి జరుగుతుంది అని అనుకుంటే డ్యామ్ షూర్గా అది యూనివర్స్కి కనెక్ట్ అవుతుంది. యూనివర్స్ ఎవరండి? గాడ్ కదా. గాడ్ ఏదో ఒక రూపంలో మనకు మంచి చేయడానికే చూస్తాడమ్మా. దేవుడు మనకి ఏమైనా శత్రువా చెప్పండి? నిజంగా మనం హార్ట్ఫుల్గా ఏదైనా మొక్కుకున్నామంటే అది రాసి పెట్టుకోవాలి, ఖచ్చితంగా అది అవుతుంది. మంచి కోసం కోరుకున్న ప్రతిదీ అవుతుంది, అది నాకు నమ్మకం. ఇది మీరు కూడా అనుకోండి, అవుతుంది. అయితే ఈ విషయం అక్కడికి ఓకే. ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వచ్చేద్దాం, ఓకేనా? ఏం చెప్తున్నానో దాన్ని కంప్లీట్ క్లోజ్. పాపం చాలా మంది ఇప్పుడు ఏం ఫేస్ చేస్తున్నారంటే, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ బయట సమాజం ఎలా ఉందంటే, పాపం చాలా మంది గర్ల్స్ ఏదో కష్టపడాలి, ఏదో చెయ్యాలి. పాపం వాళ్ళు ఏ రంగంలో అయినా అనవచ్చు, ఒక స్పోర్ట్స్ కానివ్వచ్చు, లేకపోతే సంథింగ్ సంథింగ్, అది జాబ్ అవ్వచ్చు, లేదనంటే ఏదో ఇళ్లలో పని చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా బిజినెస్ పెట్టచ్చు, లేదు అని అంటే పాపం ఇంకొకటి విషయం ఏంటో తెలుసా, మనమైతే ఏదో తినేస్తున్నాం ఉంటున్నామండి. చాలా వరకు పేరెంట్స్ లేని పిల్లలు ఉంటారు, వాళ్ళు ఒక ఏజ్ వచ్చి ఉంటారు, వాళ్ళు ఏదో జాబ్ చేసుకున్నా వాళ్ళది ఊరికే వాళ్ళకి మాటలు, అది ఒకటి, అది పక్కన పెడదాం. సరే, ఒక హస్బెండ్ లేరు, ఒక ఆవిడ ఉంది, వాళ్ళు ఆమె బయటకు వెళ్ళకపోతే ఆగదు, ఆవిడకి ఏం మాటలు అంటారండి? అస్సలు నిజంగా చెప్తున్నాను, నిజంగా మీరు వాళ్ళకి అది సజెషన్ ఇవ్వాలా? వాళ్ళకి తెలీదా? నిజంగా చాలా మంది ఉన్నారు, నేను దాన్ని ఒప్పుకుంటాను. కానీ మంచోళ్ళని పట్టుకొని అంటది ఈ సమాజం, చెడ్డవాళ్ళని ఎవరికి ఏం, ఎందుకంటే వాళ్ళ అంటే మరి మొహం మూల ఉండదు కదా. సో ఎప్పుడు ఎవరిని ఏం బ్లేమ్ చేయాలా అనుకున్న వాళ్ళు నిజంగా ఒకవేళ వీడియో చూస్తున్న మీకే ఆ మైండ్ సెట్ ఉంటే డెఫినెట్గా మార్చుకోండి. నేను ఒక్కటే చెప్తున్నాను, ఎప్పుడు ఎవరిని ఏ ఏ విషయంతో కూడా ఎప్పుడు ఏ టాపిక్లో కానివ్వచ్చు, మన వల్ల వేరే వాళ్ళు మన మాటలతో బాధపడకూడదు. ఇది రాసి పెట్టుకోండి, ఫస్ట్ మన లైఫ్లో రాసి పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఎప్పుడు కూడా ఎవరిని మాటలతోనే ఇబ్బంది పెట్టకూడదు, ఓకేనా? అర్థమైంది కదా? ఫస్ట్ది మాటలతో ఇబ్బంది పెట్టకూడదండి. ఎందుకు ఈ విషయం అంటే, మన ఇంట్లో వాళ్ళు, పక్కన వాళ్ళు, ఎదుటి వాళ్ళ గురించి చెప్పి ఎందుకు ఫస్ట్ ఈ టాపిక్ చెప్పాను అనుకుంటున్నారా? ఎందుకంటే ఫస్ట్ ఎదుటి వాళ్ళని బాధ పెట్టేది మాటలతోనే కదా. వాళ్ళని ఎప్పుడు ఏమనాలి, ఏ మాట తిరిగి వాళ్ళు అనలేక కాదు, మిమ్మల్ని ఆగి ఆలోచిస్తారు. మీకు తిరిగి వాళ్ళు సమాధానం చెప్పట్లేదు అని అంటే దానికి అర్థం ఏంటంటే వాళ్ళు మీకు రెస్పెక్ట్ చేస్తున్నారు అని అర్థం, అంతే. వాళ్ళకి చేత కాక కాదు, లేదంటే వేరే వేరే కాదు, జస్ట్ మీకు ఇచ్చిన వాళ్ళు రెస్పెక్ట్. మిమ్మల్ని అనాలన్నారు అనుకోండి, ఎంత టైం కూడా కాదు.
ఎందుకంటే అలా ఉంటుంది గర్ల్స్తో. కానీ మీరు కూడా ఎదుటి అనే వాళ్ళు కూడా గర్ల్సే, వాళ్ళు బాయ్స్ అవ్వచ్చు, గర్ల్స్ అవ్వచ్చు, ఎవరైనా కానివ్వచ్చు. ఫ్యామిలీ మెంబర్స్ అన్న తర్వాత అందరూ ఉంటారు కదా. సో ఈ విధంగా నేను అందుకే ఫస్ట్ ఎందుకు స్టార్ట్ దేంతో స్టార్ట్ అవుతుందండి, మన వర్డ్స్ వల్లే కదా. కమ్యూనికేషన్ ఫస్ట్ దేంతో స్టార్ట్ అవుతుంది, మాటలతోనే. సో నేను అందుకే చెప్తున్నాను, ఫస్ట్ ఎవ్వరికి ఏ కారణం చేత కూడా వాళ్ళు ఎట్లయినా ఉండనివ్వండి, మీకు ఎందుకు ఇప్పుడు ఏం నష్టం చెప్పండి. ఏదైనా నిజంగా ఇప్పుడు ఎవరైనా మన రిలేషన్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎలా చెప్పాలో అలా చెప్పాలి. అంతేగాని వాళ్ళ మీద ఊసులు వేసుకోవడం, వెనక ఒకలా చెప్పడం, ముందు ఒకలా చెప్పడం, దయచేసి అలా అనకండి. వాళ్ళకి కూడా ఏది పడితే అది అస్సలు అనకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మదర్ దగ్గరికి వద్దాం, ఓకేనా? నిజంగా మీరు పిల్లలకి తల్లి అయితే, ఇది కరెక్ట్గా వినండి, నిజంగా మీరు ఒక పిల్లలకి తల్లి అయితే కనుక తల్లిదండ్రులు ఎప్పుడు ఎలా ఉండాలి? పిల్లలు ఏదైనా తప్పు చేసినా కూడా దాన్ని కడుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే కడుపు చెప్పుకుంటే పేగులు ఎక్కడ పడతాయండి, కాలు మీదే కదా. సో వాళ్ళకి మనం మంచిగా చెప్పాలి. ఎందుకంటే మన పిల్లల కోసం మనం ఎప్పుడు ఎక్కడ ఏది మాట్లాడకూడదు. ఎవరైనా మన పిల్లల కోసం ఏదో అన్నా కూడా ఒప్పుకోకూడదు. కానీ అలా అని వాళ్ళకి డిసిప్లిన్ లేని విధంగా ఉంచమని లేదనంటే అలాగ కాదు నేను చెప్పేది, తప్పు అది నేను అనట్లేదు. నేను ఏమంటున్నానంటే వాళ్ళు తెలుసో తెలియక ఏదో చేసి ఉంటారు. అలాని అబ్బా నా కొడుకు మొన్న అలా చేశాడండి, నా కూతురు అలా చేసిందని అని అంటారా? లేదు. ఏది పడితే అది వాగేస్తారా? మీది కన్న పేగు అయితే గనక అటువంటి వర్డ్స్ రావు ఫస్ట్. అది ఇదైతే ఖచ్చితంగా అండి. ఒకవేళ నిజంగా కన్న తల్లి అయితే అలా మాట్లాడదు. ఏ తల్లి అయినా కూడా కన్న తల్లి అయితే గనక వేరే పిల్లల విషయంలోనే అలా మాట్లాడదు. ఏ కారణం చేత ఎక్కడైనా మాట్లాడదు, రానివ్వదు ఆ టాపిక్ ఫస్ట్. ఎందుకో తెలుసా? ఆ బంధం అలా ఉంటదనమాట. అంటే నా పిల్లలకి నేను నచ్చ చెప్పుకోవాలి, నా పిల్లలకి నేను ఇంకా మంచి తోలానికి తీసుకురావాలి, నేను మంచి చేసుకోవాలి అన్న థాట్ ఉంటుంది. వేరే మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి అలాంటివి రావు అనమాట. అయితే మీరు అనుకుంటున్నారు కదా, ఏంటి ఈవిడ మదర్ కోసం ఇలా మాట్లాడుతుంది అంటే, నాకు కూడా అమ్మ అంటే ఇష్టమేనండి. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రజెంట్ సమాజంలో సిచ్యువేషన్స్ తల్లులు కూడా శత్రువులా మారుతున్నారు. అది ఏ విధంగా అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి. నిజంగా మీరు అమ్మాయి అయితే కనుక మీకు ఒక ఇద్దరు ముగ్గురు లేకపోతే పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏదో ఇది చేసినా కూడా డైరెక్ట్గా మీరు పిల్లల్ని అడిగి వాళ్ళకి వాళ్ళ కోసం తెలుసుకొని, పిల్లలు అని అంటే చిన్నపిల్లలు కానివ్వచ్చు, వాళ్ళకి పిల్లలు అయిపోవచ్చు, వాళ్ళకి పిల్లలు కూడా ఉండొచ్చు. అంటే నేను ఇక్కడ మదరు ఓన్లీ మదర్ లవ్ కోసం నేను చెప్తున్నాను అనమాట. అమ్మ ఇది ఇలా ఉంది, ఇలా చెయ్యాలి, లేకపోతే ఇలా ఉండాలి అని అది పిల్లలతో మాత్రమే డిస్కషన్ చెయ్యాలి. వాళ్ళ కోసం ఏం తెలుసుకోకుండా, ఏం లేకుండా, ఏది పడితే అది మాట్లాడుకుంటా, ఏది పడితే వాళ్ళు మీరే బ్యాడ్ చేస్తే సమాజం ఏం చేస్తుంది చెప్పండి. సో అంటే నేను ఇప్పుడు బయట అన్ని చూస్తున్నాను అనమాట, చూసి నేను మీతో చెప్తున్నాను. ఏదో నేను ఏదో ఊహించుకునేది కాదు, మీకు తెలుసు అది 100% మీకు తెలుసు ఇప్పుడు సమాజం ఎలా అవుతుందని చెప్పేసి. నా కూతురు ఎలా చేసింది, నా కూతురు అలా చేసింది. ఎందుకంటే ఎవరిని నమ్మించడానికి అసలు మీరు మీ పిల్లల కోసం బయట వాళ్ళకి ఏం నమ్మించాలని అలాగ మీ మైండ్ సెట్ వెళ్తుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు రేపు పొద్దున్న చూడాల్సింది పిల్లలే. మీ మైండ్ సెట్టే, మీ కిల్లింగ్ మైండ్ సెట్టే పిల్లలకు వచ్చేస్తుంది. సో ప్రతి ఒక్క తల్లికి నమస్కరించి నేను ఏం చెప్తున్నానంటే, దయచేసి మీకు నెగిటివ్ మైండ్ సెట్ ఉంటే మార్చుకోండి. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ సమాజంలో చాలా మంది, అంటే అది అబ్బాయిలు కానివ్వచ్చు, అమ్మాయిలు కానివ్వచ్చు, ఒక ఏజ్లో ఉన్న వాళ్ళు కానివ్వచ్చు, మదర్స్ కానివ్వచ్చు, ఎవరైనా కూడా 100కి 99% మనకి హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి అంటే ఇటువంటి వాళ్ళ వల్లనే వస్తున్నాయి. అంటే ఏంటి, వీళ్ళు ఇలాగా వాళ్ళు అలాగా, వాళ్ళని బ్లేమ్ చేసి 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 వాళ్ళని నెగిటివ్ చేసి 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 వాళ్ళని పిచ్చెక్కించి మెంటలెక్కించి పిచ్చి పిచ్చిగా వాళ్ళ టార్చర్ని చేసి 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 వాళ్ళ మైండ్ని వేరేలాగా మార్చేస్తున్నారనమాట. సో ఆ విధంగా వాళ్ళకి లేని జబ్బులు కూడా వచ్చేస్తున్నాయి. సో అందుకే నేను చెప్తున్నాను, దయచేసి ఎవరిని మీరు ఏ కారణం చేత మాటలతోనైతే ఇబ్బంది పెట్టకండి. నేను చెప్తున్నాను. అంటే అది ఏదైనా అతి పనికిరాదు. అంటే గాంధీ తాత చంప చూపించాడు కదా, ఒకటి కొట్టమన్నాడు, రెండోది కొట్టు అని కాదు నా మాటకు అర్థం. అంటే మన వరకు వచ్చింది నేను ఎదుర్కోవాలి అక్కడనంటే అది తప్పదు, ఓకే, నేను దానికి నేను అనట్లేదు. ఊరికే తిని పని పాట లేక తల తిక్కెక్కి ఏం చేయాలో తెలియక ఊరికి బ్లేమ్స్తో ఆడుకుంటారు చూడండి, అటువంటి వాళ్ళకి ఈ వీడియో అంకితం. సో అటువంటి వాళ్ళకి ఇది ఇలా చేయకండి దయచేసి. అలాగే అలాంటి వాళ్ళ కోసమే కాకుండా అలాంటి వాళ్ళ నుంచి ఎలా తప్పించుకోవాలనేది కూడా నేను మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు మనం ఎంత మంచిగా వెళ్తున్నా కూడా, ఇప్పుడు నలుగురు ఒక దగ్గర కూర్చున్నామండి, మనం ఏదో మంచిగా ఉన్నాం, వాళ్ళకి అది ఎలా అవుతుందంటే పుండు మీద కారం జల్లినట్టు. అంటే వీళ్ళు ఇలా ఉండడమా, వీళ్ళు ఇలా చేయడమా, వాళ్ళు ఎంత మంచి స్థాయిలో కానివ్వచ్చు, అదొక కుళ్ళు. వాళ్ళ దగ్గర ఎంత ఉన్నా కూడా, మీ దగ్గర ఎంత ఉన్నా కూడా వాళ్ళకి అదొక కుళ్ళు. అంటే వాళ్ళకి కూడా ఎందుకు ఉండాలి అని సమాజంలో ప్రజెంట్ అలా ఉన్నారనమాట. వాళ్ళ దగ్గర నుంచి ఎలా ఉండాలంటే నేను చెప్తున్నాను చూడండి, నిజంగా వాళ్ళు మీకు టార్చర్ ఎక్కువ పెడుతున్నారంటే డ్యామ్ షూర్గా ఎటువంటి ప్రాబ్లం లేదు, వాళ్ళకి మీరు కూడా అలానే ఉండాలి. అప్పటి రోజులు కాదు. ఎలాగంటే ఇప్పుడే చెప్పాను కదా, గాంధీ తాత ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప ఇలా చూపించమన్నాడు, కొట్టు కొట్టు అన్నాడని కొట్టించుకుంటామా ఏంటి? ఛాన్సే లేదు. అలాంటి సిచ్యువేషన్ వస్తే డెఫినెట్లీ మీరు రివర్స్లో ఉండాలి డ్యామ్ షూర్. ఎందుకంటే మనల్ని మనం కాపాడుకోగలగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మన కోసం ఎవ్వరు రారు, మనల్ని మనమే కాపాడుకోవాలి. కానీ ఏదైనా అతి పనికి రాదు. వాళ్ళు ఎలా అంటున్నారో దానికి తగ్గట్టుగా మనం కూడా దాన్ని ఫేస్ చేయాలి ఒకటి. రెండోది, వాళ్ళు ఏదో అంటే ఇప్పుడు నలుగురు ఒక దగ్గర కూర్చున్నాం, నిజంగా అది ఎప్పుడు ఏదో ఏదో ఒకటి అంటూనే ఉంటారు, ఒక డిస్కషన్ వస్తుంది, కావాలనే మిమ్మల్ని రెచ్చగొడుతుంటారు. మీది లేకపోయినా కూడా మీ సిచ్యువేషన్ అక్కడ లేదు, కానీ మిమ్మల్ని ఆడుకోవాలి కదా, ఏదో ఒకటి మిమ్మల్ని ఆడుకోవాలి కదా, అప్పుడు ఏదో ఒకటి టాపిక్ బయటకు తీస్తారనమాట. అలాంటప్పుడు ఏం చేయాలి, నేనేం చేశాను నేను మీకు అదే చెప్తాను, మీకు ఏదో కొత్తగా నేను చెప్పాను. నిజంగా నాకు ఎవరైనా నచ్చని టాపిక్ మాట్లాడితే ఇమీడియట్లీ నేను అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతాను, నిజంగా చెప్తున్నాను. అది ఎవరు ఏం అరిచినా కూడా నేను పట్టించుకోను. ఎందుకో తెలుసా, నేను ఎప్పుడు ఎవరికి ఏదైనా కూడా నా వల్ల ఎదుటి వాళ్ళు బాధపడకూడదు అనుకుంటాను ఫస్ట్, అది నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆ క్షణం నాకు కోపం వస్తే నేను ఏదో అనేస్తాను, ఆ కోపంలోనే వాళ్ళు బాధపడతారు. నిజంగా అప్పుడు కూడా నేను వాళ్ళ కోసం ఆలోచిస్తాను. ఇంకా అలా కాదు మితి మీరుతున్నారు అని కానీ, అంటే వాళ్ళు సంభాషణ బట్టి మనకు అర్థమవుతుంది కదా వాళ్ళు ఏం చెయ్యాలనుకుంటున్నారు. సో ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా మీరు, నేను చిన్న చిన్న క్లూ ఇస్తున్నాను మీకు, అది మీరు అర్థం చేసుకోగలుగుతారని నాకు అర్థమవుతుంది. ఆ విధంగా మీరు దాన్ని ఫేస్ చేయాలి. ఫస్ట్ నచ్చని టాపిక్ వస్తే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకనంటే మన వెనకాల ఏదైనా అనుకుంటారు కానీ మనల్ని ఏం చేయలేరు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మన వెనుక వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు, మనల్ని ఏం చేయలేరు. మనం అక్కడ వింటే మన చెవిలో పడితే నిజంగా తీసుకోలేకపోయిన అయితే డిప్రెషన్లోకి వెళ్తారు. సో అందుకే అంటున్నాను, మీకు నచ్చని టాపిక్ ఏదైనా మాట్లాడితే అక్కడ ఉండకండి. ఇది మీకు 100% హెల్ప్ అవుతుంది. కావాలనే మిమ్మల్ని రెచ్చగొడతారు, మీ సిచ్యువేషన్ లేదు, మీకు సంబంధం లేదు, అయినా కూడా మిమ్మల్ని రాయేసి పుల్లేసి వెలుగుతూ ఉంటారు మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి. సో ఆ విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసి మీతో ఆడుకోవాలని చూస్తారు. అందుకే నేను చెప్తున్నాను, మీకు నచ్చని టాపిక్ మాట్లాడితే అది ఎవరైనా అవ్వచ్చు, మీరు అక్కడ ఉండకండి. ఎవరితోనైనా మనం ఎక్కువ టైం మాట్లాడకూడదు, అది ఏ రిలేషన్ అవ్వని, వైఫ్ అండ్ హస్బెండ్, మదరు, తర్వాత సిస్టరు, బ్రదరు, తర్వాత ఎవ్వరు, ఏ రిలేషన్, ఫ్రెండ్షిప్ ఏదైనా కూడా ఎవ్వరితో అతి పనికి రాదు. ఎవరిని మనం ఎలా మాట్లాడాలో, ఎంత మాట్లాడాలో అంత మాట్లాడితే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ఇంకోటి, ఏదైనా అతి పనికి రాదు. ఎందుకు ఇందాక నుంచి అతి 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 అని అంటున్నానా, దేవుడి విషయంలో కూడా అంతే. నేను నేర్చుకున్నది నేను మీతో చెప్తున్నాను. ఏదైనా అతి ఎక్కువైతే దాన్ని పిచ్చి అని అంటారు. అది దేవుడి విషయంలో కానివ్వచ్చు, ఏ విషయంలో కానివ్వచ్చు. దేన్ని మనం ఎంత చేయాలి, ఇప్పుడు ఎవరో చెప్పుంటారు గురువు గారు రోజు పూజించాలని, దాన్ని ఎంత చేయాలో అంత చేస్తే దాన్ని అది ఓకే. అది కాకుండా మనం ఎక్కువ చేసామనుకోండి దాన్ని పిచ్చనే కదా అంటారు. సో ఏ విషయంలో కూడా అతి పనికిరాదు. అందుకే మనము ఏ రిలేషన్షిప్లో కూడా మీరు అతిగా ఉండకండి. ఎందుకంటే మనం ఎడిక్ట్ అయినామంటే తర్వాత వాళ్ళు ఏదనంటే మనం తీసుకోలేం, వాళ్ళు లేకపోయినా కూడా మనం ఉండలేం. సో అందుకే దీన్ని రాసి పెట్టుకోండి, దేనికి కూడా మీరు అతిగా ఎడిక్ట్ అవ్వకండి. నేను చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇది మీకు అంటే ఫస్ట్ ఎవరితో ఎక్కువ ఎడిక్ట్ అవ్వకండి, ఏదైనా అతిగా చేయకండి, ఎవరితో ఎంత ఎలా టచ్లో ఉండాలో అలానే ఉండండి. ఎవరైనా ఏది చెప్పారంటే దానికి తగ్గట్టుగా మీ మైండ్ సెట్ని మార్చుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సమాజంలో వాళ్ళు ఉన్న దీన్ని బట్టే మనం మారిపోవాలి. అర్థమవుతుంది కదా? ఎందుకనంటే చాలా మంది, నేను ఎందుకు చెప్తున్నానంటే అది బాయ్స్ కానివ్వచ్చు, గర్ల్స్ కానివ్వచ్చు, ఎవరైనా కూడా చాలా మంది పాపం డిప్రెషన్తోని ఎక్కువ మంది జబ్బులు అందుకే వస్తున్నాయి. అందుకే చెప్తున్నాను, డెఫినెట్గా నేను మీకన్నా చిన్నదాన్ని అవ్వచ్చు, పెద్దాన్ని అవ్వచ్చు, కానీ నేను విషయాలు తెలుసుకొని నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే ప్రతీది అనుభవించి నేర్చుకున్న కంటే నాకు తెలిసి ముందు ఉన్న వాళ్ళు అంటే అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఏదో నేను తప్పు చేశాను, అది నేను ఒక అనుభవం అయిపోయాను. ఇప్పుడు మీరు అదే తప్పు చేసి అనుభవాన్ని మీరు తీసుకుంటారా, లేదనంటే నా దుక్కు చూసి నేను అది చేశాను కదా మీరు దాన్ని తప్పించుకోవాలా? ఏది సింపుల్? రెండోది ఫస్ట్ది, నేను అది చేశాను కదా అది తప్పించుకోవాలి, మీరు అలా ఉండకూడదు, అది తొందరగా అవుతుంది. అన్నీ అనుభవించి నేర్చుకోవాలనంటే మన లైఫ్ టైం సరిపోదు. సో నేనేం చెప్తున్నానో అర్థం చేసుకోండి ఈ విధంగా అనమాట. సో ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎలా ఉండాలో, ఎలా మాట్లాడాలో మీకు మీరుగా మీరు దాన్ని డిజైన్ చేసుకోవాలన్నమాట. మన పనుల్లో మనం బిజీ అయిపోవాలి. ఎదుటి వాళ్ళు ఏదో ఒకటి అతిగా మనం ఎవరితోని ఏ టాపిక్ కోసం ఫస్ట్ ఒకటండి, నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే నేనున్నాను ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా నా దగ్గర ఎవరి కోసమైనా చెప్తే నేను అక్కడ ఉండను, డెఫినెట్లీ ఉండను. ఎందుకంటే వాళ్ళు వేరే వాళ్ళ కోసం మన దగ్గర చెప్తున్నారు, అది మనకు టైం వేస్ట్ కదా. అప్పుడు మనం వేరే పని ఏదైనా చేసుకోవచ్చు. సో అందుకే చెప్తున్నాను, మనం ఎవరి కోసం మనం ఏం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, మన కోసం వేరే వాళ్ళు మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో ఎవరైనా మిమ్మల్ని అలా మాటలతో ఇబ్బంది పెడుతున్నారంటే డెఫినెట్లీ వాళ్ళని దూరం పెట్టేసేయండి. మనకి మీ లైఫ్లో వాళ్ళ అవసరమే లేదు. నిజంగా ఒకరితో మీరు టార్చర్ పడుతున్నారంటే మీ లైఫ్లో వాళ్ళ అవసరం లేదు, తీసి పడేయండి. చిత్తు పేపర్ లెక్క వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేసి మిమ్మల్ని ఆడుకుంటున్నారంటే వాళ్ళు కాదు దూరం పెట్టాల్సింది, మీరు మిమ్మల్ని చింపి అవతల పడేసేయండి. ఆ పర్సన్కి సిగ్గు రావాలి మిమ్మల్ని చూస్తే, అంటే ఇలాంటి మంచి పర్సన్ని నేను అన్నానా అన్నట్టు అనమాట. సో వాళ్ళని బయట పడేసేయండి. ఏమంటే ఏమి, బాయ్ అంటే బాయ్, అంతవరకు ఇలా అనమాట. అటువంటి వాళ్ళందరికీ దూరంగా ఉండండి, మనశ్శాంతిగా ఉండండి. కొన్ని టాపిక్స్ మీకు హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను.
నేను ఏదైనా తప్పుగా అనుంటే నన్ను క్షమించండి, నాకు తెలిసినంత వరకు నేను మీకు చెప్పాను. మరి కొన్ని సో ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎలా ఉండాలో, ఎలా మాట్లాడాలో మీకు మీరుగా మీరు దాన్ని డిజైన్ చేసుకోవాలన్నమాట. మన పనుల్లో మనం బిజీ అయిపోవాలి. ఎదుటి వాళ్ళు ఏదో ఒకటి అతిగా మనం ఎవరితోని ఏ టాపిక్ కోసం ఫస్ట్ ఒకటండి, నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేనున్నాను ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా నా దగ్గర ఎవరి కోసమైనా చెప్తే నేను అక్కడ ఉండను, డెఫినెట్లీ ఉండను. ఎందుకంటే వాళ్ళు వేరే వాళ్ళ కోసం మన దగ్గర చెప్తున్నారు, అది మనకు టైం వేస్ట్ కదా. అప్పుడు మనం వేరే పని ఏదైనా చేసుకోవచ్చు. సో అందుకే చెప్తున్నాను, మనం ఎవరి కోసం మనం ఏం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, మన కోసం వేరే వాళ్ళు మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో ఎవరైనా మిమ్మల్ని అలా ఆ మాటలతో ఇబ్బంది పెడుతున్నారంటే డెఫినెట్లీ వాళ్ళని దూరం పెట్టేసేయండి. మనకి మీ లైఫ్లో వాళ్ళ అవసరమే లేదు. నిజంగా ఒకరితో మీరు టార్చర్ పడుతున్నారంటే మీ లైఫ్లో వాళ్ళ అవసరం లేదు, తీసి పడేయండి. చిత్తు పేపర్ లెక్క వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేసి మిమ్మల్ని ఆడుకుంటున్నారంటే వాళ్ళు కాదు దూరం పెట్టాల్సింది, మీరు మిమ్మల్ని చింపి అవతల పడేసేయండి. ఆ పర్సన్కి సిగ్గు రావాలి మిమ్మల్ని చూస్తే, అంటే ఇలాంటి మంచి పర్సన్ని నేను అన్నానా అన్నట్టు అనమాట. సో వాళ్ళని బయట పడేసేయండి. ఏమంటే ఏమి, బాయ్ అంటే బాయ్, అంతవరకు ఇలా అనమాట. అటువంటి వాళ్ళందరికీ దూరంగా ఉండండి, మనశ్శాంతిగా ఉండండి. కొన్ని టాపిక్స్ మీకు హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. నేను ఏదైనా తప్పుగా అనుంటే నన్ను క్షమించండి, నాకు తెలిసినంత వరకు నేను మీకు చెప్పాను. మరి కొన్ని ఇలా దేవుడు మనకిచ్చిన మంచి జీవితాన్ని మంచి కోసం వాడుకుందాము. వీలైతే మన వల్ల నలుగురు నవ్వాలి, మన వల్ల మన మాటల వల్ల వాళ్ళు ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడకూడదు. సో ఆ విధంగా ఒక మానవత్వం ఉన్న మనిషిలాగా మనం అవ్వాలి. మనం నవ్వుల పాలు కాకూడదు, మనం తిరిగి నవ్వించే విధంగా ఉండాలి. వాళ్ళని నవ్వుల పాలు మనం చేయకూడదు, వాళ్ళని నవ్వించాలి కరెక్టే, కానీ మనం నవ్వుల పాలు అయ్యేలాగా వాళ్ళని నవ్వుల పాలు చేసేలాగా కాదు, అలా ఉండాలన్నమాట. ఓకే, మరి కొన్ని విషయాలు ఎలాంటి వండర్ఫుల్ టాపిక్తోని మీ దగ్గరికి వస్తాను. మీకు నేను ఇంత వీడియో చెప్పాను కదా, ఈ వీడియోలోని మీకు ఒక్క పాయింట్ హెల్ప్ అయినా కానీ, ఒక్క పర్సన్కి హెల్ప్ అయినా కానీ నేను నిజంగా హార్ట్ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ వీడియో ఎంతమంది చూస్తారో చూడరో నాకు తెలీదు, చూసిన ఒక్కరికైనా కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూనివర్స్కి నేను ఎప్పుడు ఒకటే కోరుకుంటాను, అందరూ హ్యాపీగా ఉండాలి, ఎవరు తిండికి ఇబ్బంది పడకూడదు, కనీసం వాళ్ళకి ఒక్క పూటైనా వాళ్ళు ఆకలితో పడుకోకుండా ఉండాలి భగవంతుడా అని అనుకుంటాను. యూనివర్స్ ఆలకిస్తుంది, అదే చేస్తుందని నాకు తెలుసు కూడా. Thank you God, thank you universe. ఈ వీడియో చూస్తున్నందుకు thank you so much. మీరందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. ఈ వీడియో చూసినందుకు thank you so much. Like చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.